ఇప్పుడు సాటిస్ఫాక్షన్ వచ్చిందా? అందరిని చూసి వాళ్ళు చక్కగా వాళ్ళ ఫ్యామిలీని లీడ్ చేస్తున్నారు అనే బాధ నుంచి ఇప్పుడు నేను కూడా గెలిచాను, నేను చేయగలను అన్న కాన్ఫిడెన్స్ వచ్చిందా?
ఆ! హ్మ్. ఆ! అవును. ఫుల్లు. కానీ ఇంత కాన్ఫిడెన్స్ ఫస్ట్ నా హస్బెండ్‌కి చెప్పాలండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయనే గాని "నువ్వొద్దు, నువ్వు ఇక్కడే ఉండు" అని అనంటే ఘోరంగా ఉంటుండే. నేను ఈరోజు బలగం సుజాతగా కాదు.
హ్మ్.
ఇదంతా మా ఆయనే.
హ్మ్.
ఫస్టు పతియే ప్రత్యక్ష దైవం.
<laughs>
కాబట్టి ఫస్ట్ మా హస్బెండ్‌కి చాలా చాలా అంటే నేను రోజు షూట్‌కెళ్తున్నా, బయలుదేరుతున్నా ఖచ్చితంగా మా హస్బెండ్‌కి కాల్ చేస్తా. ఆయన ఆల్ the Best చెప్తారు.
okay. హ్మ్.
5:30, 6కి అయినా ఏ టైంకైనా లేపుతారు.
హ్మ్. తనెక్కడ గోదావరిఖనా ఉండేది ఎక్కడ?
ఓకే. గోదావరిఖని.
ఓకే.
ఆయన సింగరేణి ఎంప్లాయీ అనమాట.
హ్మ్.
ఎలక్ట్రీషియన్‌గా చేస్తున్నారు.
హ్మ్.
ఫ్రాంక్‌గా చెప్తున్నా.
హ్మ్.
ఓకే. మేము మిడిల్ క్లాస్, మేమేం పెద్ద రిచ్ కాదు. ఓకే. నేను హ్యాపీ.
కానీ హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్ కదా!
Happy is important.
మిడిలా, రిచ్చా అనేది కాదు కదా!
Whatever కొందరు బావుంటేనే రిసీవ్ చేసుకుని, కొందరు క్యాష్ ఉంటేనే అంటే I'm facing అంటే నేను ఒక్కొక్క చోట ఫేస్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత అందగత్తె కాకపోయినా అంటారు, "నువ్వేమంత అందంగా ఉన్నావు, నీ మొహానికి ఎట్లొచ్చిందని" ఒక ఆవిడ అనింది.
అవునా?
నీ మొహానికి ఎట్లొచ్చిందని
అయ్య బాబోయ్! ఇలా కూడా ఉంటారా?
నీకన్నా అందగత్తెని, నీకన్నా టాలెంట్ నాకుంది, ఎట్లొచ్చింది నీకు?
ఇండస్ట్రీలో ఆవిడే.
ఇండస్ట్రీ ఆవిడ. అండ్ అవమానం ఎంత మన వచ్చిందని ఎంత హ్యాపీ పడుతున్నానో, అన్ని మాటలు అనేవాళ్ళు కూడా ఉంటారు.
ఓకే. ఆ! ఆ!
మీరు నమ్ముతారు, నేను షూటింగ్‌కెళ్తానా, ఇంటికొస్తానా, ఇంట్లో పని చేసుకున్నా, ఒకవేళ ఖాళీ ఉందా అంటే ఫ్యామిలీకి ఇచ్చేసానా లేదా రెస్ట్ తీసుకున్నాను.
హ్మ్.
ఈ ఫ్రెండ్స్ గిన్స్ నమ్మడము అదని నా వల్ల కాదు.
కాదు, ఇలా ముక్కుసూటిగా ఎళ్ళిపోతే ప్రాబ్లమ్ కాదా కెరియర్ విషయంలో?
ఏంటి ముక్కుసూటిగా నేను ఎవరిని హ్మ్.
ఇంత స్ట్రెయిట్‌గా వెళ్ళిపోతుంటే అంటే మీ పరిధి ఏమిటి అనే వరకే ఉన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఇండస్ట్రీలో సస్టైన్ అవ్వాలంటే డ్రామా మనుషుల దగ్గర కూడా చేయాల్సిన పరిస్థితులు రావా?
హ్మ్. డ్రామాలు చెయ్యాలి.
వస్తే?
దేనికోసం? ఎదుటోడు మంచి కోసం.
హ్మ్.
ఇప్పుడు నేనున్నాను. ఇప్పుడు నేను ఎదగాలంటే జ్యోతిని తొక్కాలని ఉందనుకో, చేయను నేను.
హ్మ్.
వద్దు.
హ్మ్.
టు బీ ఫ్రాంక్ నేను చెప్తున్నా.
హ్మ్.
ఎవరు చూసినా చూడకపోయినా భగవంతుడు అనేవాడు ఒకడు చూస్తాడు.
హ్మ్.
ఇది తెలిసిన వాడు ఎప్పుడు తప్పు చేయడు.
ఓకే.
తెలుసో తెలియకో మనుషులను చేస్తాం, చెయ్యమని కాదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే తప్పును తెలుసుకొని ఒక సెట్టింగ్‌కి రావడం.
హ్మ్.
తప్పులో కూడా కొన్ని ఉంటాయమ్మా. ఏంటంటే మనం ఎదుటోని హింసించి ఎదగడము, హింసించి సంతోషించడము, బాధ పెట్టి సంతోషించడం.
హ్మ్.
ఏ నువ్వు ఇట్లున్నావేంది? నేను అనుభవించిన.
మనం ఇంతే.
ఏంది ఏమున్నది గిట్లున్నావు నువ్వు అట్లున్నావు అన్నప్పుడు నేను హర్ట్ అయినా కదా! అదే మాట నేను ఇంకోళ్ళని ఎట్లా అంటా?
అవును.
అనలేను కదా!
ఓకే.
అందుకోసమని నేను ఒకటి నేర్చుకున్నా. నేను అంత మంచిదాన్ని కాదు, అంత చెడ్డదాన్ని కాదు.
హ్మ్.
అంతే, ఎవరికి తగ్గట్టు వాళ్ళ దగ్గర ఉంటా.
హ్మ్. హ్మ్.
నిన్ను నేనైతే హర్ట్ చేయ. ఇది నా పర్సనల్ వరకు నేను నిన్ను హర్ట్ చేయొద్దనే చూస్తా. నన్ను హర్ట్ చేసినావు అనుకో, సపరేట్గా నువ్వెవరో నేనెవరో వెళ్ళిపోతా. సరే బిడ్డ రామ్ రామ్ అని పోతా.
హ్మ్. హ్మ్. కాదు, అలా ముఖం మీద నువ్వు అందంగా లేవు, నీకంతుందా? ఇలా అన్నప్పుడు ఆ ఫేజ్‌ని మీరెలా ఫేస్ చేశారు? ఏంటి అని మీరు మోరల్‌గా డిసప్పాయింట్ అయిపోవడం, బాధపడడం, ఇప్పుడు నాకు నిజంగా అవసరమా ఇలాంటివి అనుకోవడం, ఇలాంటి సందర్భాలు ఏమైనా ఫేస్ చేశారా?
ఆ మాటలన్నప్పుడు?
ఇలాంటిది చాలా ఉన్నాయి.
ఆ!
చిన్నప్పటి నుంచి ఫేస్ అవుట్ చేస్తున్నాను. నేనేమో అందగత్తెని, నువ్వు అందంగా ఉండవు, నువ్వు అందంగా ఉండవు అనేవాళ్ళు నా లైఫ్‌లో 80% పీపుల్ ఉన్నారు.
బాబోయ్!
20%, 100%లో 20% పీపుల్ ఓకే, బాగున్నావు అనేవాళ్ళు ఉన్నారు.
హుహు.
సో, పొడుస్తున్నారుగా, అన్నీ పోట్లే. ఇంకేం పెయిను? నిండా మునిగినోడికి చలెక్కడిది?
హ్మ్.
సో, ఈ ఈ మాటలతో నేను మునిగి ఉన్నాను కాబట్టి ఓకే. మనకి ఇష్టపడే వాళ్ళు మన ముందుంటారు. మనకి ఇష్టపడని వాళ్ళు దూరం ఉంటారు.
ఇన్నర్ బ్యూటీ ఇంపార్టెంట్.
ఆ! ఆ!
మన లోపలున్న మన మనసు ఎంత అందంగా ఉంది, ఏంటి అనేది ఇంపార్టెంట్. మన మనసు మంచిదవ్వాలి.
కరెక్టే.
ఆకారము, రూపము ఇది కాదు.
ఆ!
కానీ జనం ఎందుకో ఒక కలరో, అందమో దాన్ని చూసి హ్మ్.
కానీ ఫస్ట్ కనబడేదేంటి తెలుసా? రూపం, బయటి రూపమే కనిపిస్తది. లోపల రూపం ఫస్ట్ ఎవరికీ కనిపించదు.
అవును.
ఎవరు గమనించలేరు. ఎందుకంటే అందరూ నటిస్తున్నారు.
ఇప్పుడు బ్రేక్ తీసుకుందాం.